మండల పరిషత్ సర్వసభ్య సమావేశాలకు కొంతమంది అధికారులు మొక్కుబడిగా వస్తున్నారే తప్ప బాధ్యతగా వ్యవహరించడం లేదు అని మండల పరిషత్ ప్రత్యేక ఆహ్వానితులు కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. వాకాడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం గురువారం వాకాడులోని స్త్రీశక్తి భవనంలో ఎంపీపీ కొడవలూరు అనసూయమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మండల పరిషత్ ఉపాధ్యక్షులు వాటంపేడు వెంకటరమణయ్య, జమీన్ కొత్తపాలెం ఉప సర్పంచ్ మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ గ్రామాల్లో విద్యుత్ శాఖకు సంబంధించిన సమస్యలను ట్రాన్స్కో అధికారులకు తెలియజేసినా వారు పట్టించుకోవడం లేదని తెలిపారు. మండల స్థాయి అధికారులు తప్పనిసరిగా సమావేశాలకు హాజరయ్యేలా ఎంపీడీఓ చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఎంపీడీఓ అన్నపూర్ణారావు స్పందించి కరివేసిన పనులన్నీ జరిగేలాగా చూస్తానని, వెంటనే అధికారులతో మాట్లాడతానని సర్పంచ్లకు తెలిపారు. ఈ సమావేశంలో సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్, సీడీపీఓ మునికుమారి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
డిసెంబర్లో అప్పుడు తుఫాన్కి దెబ్బతిన్న స్తంభాలకు రీప్లేస్మెంట్ కొన్ని స్తంభాలు ఇచ్చారు. కొన్ని నిలబెట్టారు, కొన్ని రోడ్డు పక్కన అట్టే పడుకోబెట్టారు. ఆ నిలబెట్టిన స్తంభాలు కూడా కాపలాలేదానికి తప్పితే కరెంట్ వచ్చేదానికి పనికి రావడం లే. అప్పటి నుంచి ఇప్పటి వరకు దానికి లైన్లు లాగలేదు. ట్రాన్స్ఫార్మర్ ఉండే స్తంభాలు కూడా కొన్ని ఇరిగిపోయింటే వాటిని కూడా మార్చలే ఇప్పటి వరకు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఎస్సీ కాలనీలో ఒక వీధి, ఎస్టీ కాలనీలో ఒక వీధి, ఇప్పటి వరకు పవర్ సప్లై ఆ వీధిలోకి లేదు. ఒకటిన్నర సంవత్సరం క్రితం అప్పుడు ఏఈ గారు ఏడీ గారు ఇద్దరు వచ్చారు, ఎస్టిమేషన్లు వేసుకున్నారు, స్కెచ్లు వేసుకున్నారు. నెల రోజుల లోపల దాన్ని కరెంట్ లాగుతామని చెప్పారు. ఇప్పటి వరకు పట్టించుకోవడం, ఎప్పుడు అడిగినా మెటీరియల్ లేదని చెప్తున్నారు. ఈ పక్కన మామిడి తోపు, దాని పక్కన అంటే ఊరికి చివరిలో గిరిజన కాలనీకి సంబంధించిన నేను చెప్పిన లైను పాములు కానీ ఈ రీప్లేస్మెంట్ ఇచ్చిన స్తంభాలకి సంబంధించి వాటి లైన్లకి తొందరగా పూర్తి చేసే విధంగా వాళ్ళతో మాట్లాడండి సార్ ఒకసారి.
ఇది వరకు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. అసలు ముందు మాధవరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నాం. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ ఇంటమ్మడే ఉంది, ఒకరికి ఒక మనిషి కూడా కరెంట్ షాక్ కొట్టి చనిపోయింది. అది ట్రాన్స్ఫార్మర్ పక్కనే కొంచెం దూరం మార్చమని చెప్పినాం. ఇంతవరకు అసలు పట్టించుకున్న కరెంట్ వాళ్ళు ఎవరు వచ్చారు, ఏ గారు వచ్చినట్లేరు. నేను ఎంపీడీఓ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఎవరైనా అధిక అధికారులు ప్రతి ఒక్క అధికారి మండల స్థాయి అధికారి వస్తే దానికి వాళ్ళ కొంత తెలిసి ఉంటుంది, అవగాహన ఉంటుంది. కొంతమంది ఏంటంటే కింద స్థాయి వాళ్ళు పంపించేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తారు, మనం ఏం అడగాలి, వాళ్ళు ఏం ఏం చెప్తారు చెప్పండి. ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ ఏ గారు రాలేదు, వస్తే వాళ్ళు తెలిసి ఉంటుంది కరెక్ట్గా ఏం చెప్పాలా, తర్వాత నేను నెక్స్ట్ దాన్ని ఎప్పుడు చేయగలరు అని చెప్పగలరు కదా. కాబట్టి అలాంటి కొంచెం మీరు కేర్ తీసుకుని వీలైనంత వరకు సర్వసభ చెప్పడానికి ప్రతి ఒక్క మండల స్థాయి అధికారి ఖచ్చితంగా వచ్చేట్టుగా మీరు దాన్ని ఇంట్రెస్ట్ చూడు చూపించాలి సార్. తర్వాత మన లోకల్గా నాకు తెలిసింది కూడా.
రోజు జనరల్ బాడీ ఉందని చెప్తుంటే మొక్కుబడిగా వస్తున్నారు కానీ ఇంట్రెస్ట్గా రావటం లేదు ప్రజాప్రతినిధులు. ఏముంది, అక్కడికి వస్తున్నాం, ఒక ఇష్యూ రైజ్ చేస్తాం, దానికి సరైనటువంటి పరిష్కారం రాలేదనేటువంటి అపప్రదన మనమన్నా మోడల్గా ఉందామని చెప్పి భవిష్యత్తులోనైనా ఈ రిప్లై ఇద్దాం. ఫలాని కల్లూరు సర్పంచ్ రైజ్ చేశాడు, దానికి ఇదిగో మేము పై అధికారుల దృష్టికి తీసుకుపోయామనేటువంటిది ఒక ఆలోచన చేస్తే ఒక మోడల్గా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ఎంపీడీఓ గారికి తెలియజేస్తాం. ఇక నా ఉపన్యాసంగా కాకుండా స్పెసిఫిక్ ఇష్యూస్ మీద కొన్ని ఇష్యూస్ ఎగ్జాంపుల్, నేను ఒక ఆరు సంవత్స ఆరు నెలల ముందు దిశ మీటింగ్ కలెక్టర్ గారు ఆల్ టాప్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ వచ్చినటువంటి మీటింగ్లో ఈ అంగన్వాడీ బిల్డింగ్స్ గురించి రైజ్ చేశాను. దాదాపు పద్నాలుగు బిల్డింగ్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎన్ఆర్ఈజిఎస్ ఒక ఐదు లక్షలు ఇస్తే స్లాబ్ వేసి వదిలేసినటువంటి బిల్డింగ్. ఆ తర్వాత నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నాడు నేడు కింద కొన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ ఉన్నాయి. నాకు తెలిసి దాదాపు ఇరవై బిల్డింగ్లు ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో మూడు నాలుగు లక్షలు ఖర్చు పెడితే అవి ఉపయోగం లేకొచ్చే పరిస్థితి అనేక మీటింగుల్లో చెప్పుకున్నాం. కానీ కలెక్టర్ గారు చాలా క్లియర్గా చెప్పాడు, నా దగ్గర ఎన్ఆర్ఈజిఎస్ ఇచ్చేదానికి ప్రొవిజన్ ఉంది, నేను ఇస్తాను, మీ దగ్గర నుంచి ప్రపోజల్ లేవని చెప్తా ఉన్నారు. పంచాయతీరాజ్ని అడిగారు, పంచాయతీరాజ్ వాళ్ళు మాకు తెలియదు అయి ఉండేదని చెప్పారు. వాళ్ళు ఐసీడీఎస్ వాళ్ళ మీద చెప్పారు, ఐసీడీఎస్ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ లేదు. కనీసం ఇప్పుడైనా దీని మీద ఒక మీటింగ్ పెట్టి ఐసీడీఎస్ వాళ్ళతో సర్పంచులతో ఎక్కడెక్కడ ఇన్కంప్లీటెడ్గా ఉన్నాయని ఎంపీడీఓ గారైనా కలెక్టర్ గారి దృష్టికి ప్రజాప్రతినిధుల ద్వారా తీసుకుపోతే అవి అందుబాటులోకి వస్తే పేద పిల్లలు చదువుకునేటువంటి స్కూల్స్ ఉపయోగపడతాయి అనేది నెంబర్ వన్. నెంబర్ టూ, నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు బాలరెడ్డిపాలెంకు రెండు కోట్ల రూపాయలు, చిన్న తోటకు ఒక అరవై ఐదు లక్షలు, నిడిగుర్తికి ఒక అరవై ఐదు లక్షలు, మూడు కోట్ల ముప్పై లక్షలతో ఒక ప్యాకేజ్ కింద టెండర్ పిలిస్తే టెండర్లో ఏజెన్సీ ఫిక్స్ చేసినటువంటి కాంట్రాక్టర్ ఐదు సంవత్సరాల్లో మొదలు కాకపోతే అనేక సభల్లో చెప్తా వచ్చాం. అది కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాను. అది కూడా మెడికల్ ఆఫీసర్స్ డిఎంఅండ్హెచ్ఓ దృష్టికి తీసుకుపోతే ఈ రోజు బాలరెడ్డిపాలెంలో పరిస్థితి తెలుసు, మెడికల్ ఆఫీసర్ ఉంటారు, కనీసం మీరు ఓపీ చూసేదానికి కూడా మీకు రూమ్ లేనటువంటి పరిస్థితి ఉంది అక్కడ. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఆల్రెడీ టెండర్ అయిపోయినటువంటి ఈ వర్క్స్కి ఈ కొత్తగా శాంక్షన్ కావాల్సినవి కాదు, రీటెండర్స్ పెడితే ఉపయోగం లేని బిల్డింగ్స్ వస్తే ఒక సంవత్సరంలో పూర్తి అవుతాయి. ఈరోజు ఐదు కోట్ల రూపాయలతో కట్టుకున్న వాకాడ్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ ఉంది కాబట్టి ఇది రెండు కోట్లతో ఉండేది. టెండర్ ఆ కాంట్రాక్టర్ అలసత్వం వల్ల జరిగేదాన్ని క్యాన్సిల్ చేయొచ్చు, అది డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకుపోవాలి. దాని మీద మీ వైపు నుంచి కూడా మీరు డిఎంఅండ్హెచ్ఓ దృష్టికి తీసుకువస్తే మన అధికారులు కూడా పైకి తీసుకుపోతారు, ప్రజాప్రతినిధులుగా మేము కూడా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయేదానికి స్కోప్ ఉంటుంది. ఇకపోతే ఇరిగేషన్, ఇరిగేషన్ ఈ మండలంలో లాంగ్ పెండింగ్ ఇష్యూ. దుగరాజపట్నంకి స్వర్ణముఖి బ్యారేజ్ నుంచి నేరుగా నీళ్లు పోవాలి, కాలువ కావాలనే డిమాండ్ గత ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడైతే స్వర్ణముఖి బ్యారేజ్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఉన్నటువంటి సమస్య. అనేక ఇబ్బందులు పడి గత ప్రభుత్వ హయాంలో జైకాలో దాదాపు ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించడం జరిగింది. దాంట్లో దాన్ని పెట్టాం దుగరాజపట్నం కెనాల్ని. దానికి ఉండే ఇష్యూ ఏంటంటే డీటీ గారు వెళ్ళిపోయారు, ఆయన మీటింగ్ అయ్యేదాకా కూడా లేరు. దాంట్లో నాలుగు విలేజెస్లో ఆ కాలువ పోయేదానికి ల్యాండ్ ఎక్విషన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి మాన్యాలనట్టు.